స్టార్ట్ ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand sixteen manufacturing, seventeen registration Land Rover Discover two point two litre petrol engine ఇది. బ్లాక్ కలర్, బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలే. ఫస్ట్ ఓనర్, కేవలం యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Automatic, Delhi Delhi number, N O C, invoice అన్ని దొరుకుతాయి. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. Delhi number Land Rover Discover two point two litre ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కానీ బండికి మొత్తం సీల్ టైర్లు ఉన్నాయి. ఆర్సీలా ఇది దేని వా- వేరే దాన్ని పంపించినట్టున్నాడు ఆర్సీ. యాభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మొత్తం పదో పన్నెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. నేను లెక్క పెడితేనైతే పది వచ్చినాయి. ఇక సీట్లలో ఎన్ని ఉన్నాయో ఐడియా లేదు. సీట్ల ఎయిర్ బ్యాగ్ అయితే ఎక్కడ కనవలే నాకు. పిల్లర్లల్లో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. బ్యాక్ రో వరకు కూడా, బ్యాక్లో రెండు, మధ్యలో రెండు, ఈ రెండు, ఆ రెండు, ఎనిమిది ఎయిర్ బ్యాగులు పైన ఉన్నాయి. కింద ముంగట రెండు ఉన్నాయి. సీట్లల్లో ఎయిర్ బ్యాగులు లేవు. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. Top end model Discover Land Rover స్పో స్పోర్ట్స్ కాదు, sorry, only Land Rover Discover ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఆటోమేటిక్ పెట్రోల్ ఇంజన్. రేట్ తక్కువ ఉంది. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు సార్ మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.